హలో బడీస్, ఒకరోజు సారా మరియు తన స్నేహితులతో ఒక వీకెండ్ ట్రెక్కి వెళ్ళారు. చాలా దూరం ప్రయాణించాక ఒక పాతబడిన ఇల్లు కనిపిస్తుంది. అది చూసి ఆ రోజు రాత్రి అక్కడే పడుకుందామని నిర్ణయించుకున్నారు. లోపలికి వెళ్ళాక అక్కడ విచిత్రమైన చిహ్నాలు కనిపిస్తాయి. సారాకి అక్కడ ఒక పాత డైరీ కూడా కనిపిస్తుంది. అది చూడగానే దాంట్లో అసలు ఏముంది అన్న ఆతృతతో చదవడం మొదలు పెడతారు. దాంట్లో, నా పేరు మేరీ, నేను ఎన్నో సంవత్సరాలుగా ఒక్కదాన్నే ఉంటున్నా, మీరు నాతో ఉంటారా? అలా చదువుతుండగా ఒక్కసారిగా చల్లటి గాలి కిటికీలు కొట్టుకోవడం మొదలుపెట్టాయి. వాళ్ళు భయంతో కిటికీ వైపు చూడగానే ఎవరో వాళ్ళని చూస్తున్నట్టు అనిపించింది. దానితో ఆ ప్రదేశం నుంచి దూరంగా పారిపోతారు. ఆ తర్వాత రోజు భయంతో చుట్టుప్రక్కల ఉన్న ప్రజలను ఆ ఇంటి కోసం కనుక్కుంటారు. అప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే, అక్కడ ఒక అమ్మాయి ఉరి తీసుకొని చనిపోయింది. అది విని ఇప్పటికీ సారా మనసులో తను ఎందుకు చనిపోయింది, ఒకవేళ ఆ రాత్రి అక్కడ నేను ఉండి ఉంటే ఏమై ఉండేది అన్న ప్రశ్న మిగిలిపోయింది. దీని తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే వచ్చే వీడియో తప్పకుండా చూడండి.